చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో కోరడం జరిగింది. మరి సంపద సృష్టించడం అంటే ఇదేనానండి? అంటే సామాన్య ప్రజలు, సగటున సామాన్య ప్రజలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, కేవలం ఇది ఒకటే రాష్ట్రం, దేశంలో ఏ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏది కొన్నా కానీ 1% అదనంగా ట్యాక్స్ కట్టాలని. ఇప్పటికే నిత్యావసర వస్తువులు చంద్రబాబు నాయుడు గారు కుర్చీలో కూర్చున్న తర్వాత సామాన్య ప్రజల యొక్క నడ్డి విరగొట్టారు. బాదుడే బాదుడు కిందన రేట్లు బాది ఉల్లిపాయ టమాటా అయితే సెంచరీ కొట్టేసింది. మరి ఇంకా అసలు సామాన్య ప్రజలు ఎలా బతకాలి? దీనికి అదనంగా మరి డైరెక్ట్గా ఫినాన్స్ మినిస్టర్ గారిని ఎంత నిస్సిగ్గుగా అడుగుతా ఉన్నారండి. ఆయన చెప్తా ఉన్నాడు, విజయవాడ వరదలు వచ్చినాయి, అతలాకుతలం అయిపోయినాయి, దాని గురించి రాష్ట్ర ప్రజలందరూ కూడా 1% ట్యాక్స్ కట్టాలి. మరి ఇదేనండి చంద్రబాబు నాయుడు గారు తమరి తాలూకా సెల్ఫ్ ఫైనాన్స్డ్ అమరావతి మోడల్ అని చెప్పారు. మరి ఏం చేశారు అమరావతి మోడల్? సంపద సృష్టించడం అంటే ఇదేనా? ప్రజలపైన ట్యాక్సులు పెట్టడము ఇదేనా సంపద సృష్టించడం అంటే? నాకు ఏదో పూర్వం రోజుల్లో కొంతమంది రాజులు గుర్తొచ్చేవారు, ఇదే సేమ్ టైప్లో సామాన్య ప్రజలపైన పన్నులు వేసి ఖజానాన్ని నింపుకునేవారు. సేమ్ ఇదే పద్ధతి కనబడతా ఉంది చంద్రబాబు నాయుడు గారి వ్యవహార శైలి చూస్తూ ఉన్నాం. అసలు ఇదెక్కడ ధోరణి అని అడుగుతా ఉన్నాం. మళ్ళీనేమో డైరెక్ట్గా ఇవాళ ఈనాడు పేపర్లో రాస్తా ఉన్నారు. ఈనాడు పేపర్లో డైరెక్ట్గా వెసులుబాటు కల్పించండి అని చెప్తా ఉన్నారు. ఎంత అన్యాయం అండి ఇది! ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు గారి సంపద సృష్టించడం అంటే ఇదేనేమో బహుశా. విజయవాడ వరదల పేరు చెప్పి కొన్ని వందల కోట్ల రూపాయలు ఎట్లాగా చందాల రూపేణ కలెక్షన్ చేశారు, దాన్ని ఏ రకంగా ఖర్చు పెట్టారు, దాంట్లో ఏ రకంగా డబ్బులు పక్కదారి పట్టించారు అనేది అందరికీ తెలిసిపోయింది. అది కాక అంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు వస్తుంది, దీన్ని ప్రజల్ని ఏ రకంగా మోసం చేస్తా ఉన్నారు అనేది ఒక్కసారి గమనించమని కోరుతాం. ఇది కాకుండా రెండో అంశము, ప్రధానమైన అంశం, కరెంట్ స్మార్ట్ మీటర్ల గురించి మాట్లాడుతూ ఉన్నాం. నేను ఒకటి అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారిని, ఈ కరెంట్ స్మార్ట్ మీటర్లు నాకు ఒక సామెత గుర్తొస్తాం. ఆ సామెత ఏంటంటే, చిన్నప్పుడు మేము చదువుకునేటప్పుడు ఇంగ్లీష్లో ఒక కామాకు ఉన్న ఇంపార్టెన్స్ గురించి చెప్తారు. ఒక సామెత చెప్తాను. ఇంగ్లీష్లో ఒక జడ్జి గారంట ఒక స్టేట్మెంట్ రాసినప్పుడు ఒక అతనికి hang him not leave him అంటే ఒక కామా తీసుకొచ్చి hang him not, hang him not అంటే ఆయన్ని ఉరి తీయద్దు, వదిలేయండి అని దానికి అర్థం. హ్యాంగ్ హిమ్ not, not పక్కన కామా పెట్టాలి. ఆయన పొరపాటున హ్యాంగ్ హిమ్ దగ్గర కామా పెట్టారు, అంటే ఉరి తీసేయండి అతను వదలొద్దు అని. అంటే హ్యాంగ్ హిమ్ not దగ్గర ఒక కామా పెడితే హ్యాంగ్ హిమ్ పక్కన ఒక కామా పెడితే ఎంత తేడా ఉందో అదే రకంగా ఇదే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు ఉరితాళ్ళు అన్నారు. మరి ఇదే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక స్మార్ట్ మీటర్లు వచ్చేసాయి అన్నారు. అంటే మీరు మాట్లాడితే మీరు చేసే పనులు ఏదైనా ఉంటే అది తప్పు కాదు, పక్కనోడు చేస్తే తప్పులన్నా? అంటే నాకు అర్థం కావట్లా. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పిన అంశం చూడండి, రైతు మెడకు ఉరితాళ్లు వెయ్యవద్దు, రైతు మెడకు ఉరితాళ్లు వెయ్యవద్దు అంటే స్మార్ట్ మీటర్లు ఈయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాటలు మాట్లాడి ఇప్పుడేం మాట్లాడుతున్నారు? స్మార్ట్ మీటర్లు వచ్చేసాయి అంటే దానివల్ల ఏదో ప్రజలకి ఏదో న్యాయం జరిగిపోతున్నట్టు అంటే ఈయన చెప్పిన విధానం. అంటే ఇదెక్కడ రెండు నాలుకల ధోరణి అని అడుగుతా ఉన్నా. ఎంత అన్యాయమా! ఇంత అన్యాయంగా మాట్లాడుతూ పైపెచ్చిన ఈ 5 నెలల్లో ఈయన చేసిన నిర్వాహకం ఏంటంటే సుమారుగా 57,000 కోట్ల రూపాయలు అప్పులు చేసిన ఘనుడి కిందన మనం పరిగణించాలి. 57,000 కోట్ల రూపాయలు. ఇదే అసెంబ్లీలో 5 నెలలు పోయిన తర్వాత ఇప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ ప్రవేశపెట్టిన దాంట్లో క్లియర్గా తేటతెల్లమైంది కదండి, ఈయన ఎన్ని అబద్ధాలు ఆడారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 14 లక్షల కోట్లు, 13 లక్షల కోట్లు నోటుకొచ్చిన మాటలు చెప్పారు. అప్పులు చేసేసారు 13 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లు అని. మరి ఇదే అసెంబ్లీలో బడ్జెట్ మీరు పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయామంలో 6,75,000 కోట్ల రూపాయలు సుమారుగా అవే అప్పులు. అంటే గతంలో మీరు చేసిన అప్పులతో కలుపుకుని మరి ఏ రకంగా అబద్ధాలు ఆడారండి? ఇదే చంద్రబాబు నాయుడు గారి నోట్తోనే కదా ఇన్ని మాటలు చెప్పిన వాళ్ళు. మరి ఏ రకంగా ఇన్ని పచ్చి అబద్ధాలు మరి మాట్లాడుతారో నాకైతే అర్థం కాదు. ఇది కాకుండా కరెంట్ ఛార్జీల గురించి చంద్రబాబు నాయుడు గారు ఊరూరా ప్రచారం చేశారు. ఏమని ప్రచారం చేశారు? మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నాణ్యమైన కరెంట్ ఇస్తాము, కరెంటు ఛార్జీలు అనేవి పెంచమని చెప్పేసి నేరుగా చెప్పిన మాట ఇదే చంద్రబాబు నాయుడు గారు. మరి ఆయన గెలిచిన తర్వాత మాకున్న లెక్కల ప్రకారం ఆయన 11,000 కోట్ల పైమాటే పెంచేదానికి ప్రణాళిక రూపొందిస్తూ ఉన్నారు. ఈ స్మార్ట్ మీటర్ల పేరు చెప్పి, అదేవిధంగా సామాన్య ప్రజలకి ఏ రకంగా ప్రతి యూనిట్కి గరిష్టంగా రూపాయి 58 పైసల రూపాయలు మరి నవంబర్ 15 నుంచి ఈ యొక్క కరెంటు ఛార్జీల యొక్క బాధుడు మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వేయబోతా ఉన్నారు. మరి ఇంతకన్నా అన్యాయం ఎక్కడైనా ఉందండి? అసలు స్కూళ్ళ పరిస్థితి ఏమైనాయండి? చిన్నపిల్లలకి మీరు కనీస పక్షాన ఏదైతే మధ్యాహ్న భోజనం పథకం అసలు నడుస్తూ ఉందా? క్వాలిటీ ఫుడ్ పెడతా ఉన్నారా? స్కూళ్ళ పరిస్థితులు ఏ రకంగా దారుణాతి దారుణంగా తయారు చేశారో అర్థమవుతుంది. మరి ఇది కాకుండా ఇదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో బియ్యం రేట్లు ఎంత ఉన్నాయండి, నూనె రేట్లు ఎంత ఉన్నాయండి, ఇప్పుడు కరెంటు ఛార్జీలు నిన్నటికి నిన్న సాక్షాత్తు అసెంబ్లీలో మరి మీ ఎమ్మెల్యేలు నేరుగా మాట్లాడుతూ ఉన్నారు. ఉచిత శాండ్ అన్నారు, ఆ పారదర్శకత కనబడట్లేదు, లోపం ఎక్కడుందో మరి దాన్ని సవరించాలని చెప్తా ఉన్నారు. 5 నెలలు అయింది, లోపం ఎక్కడ ఉంటుందండి? మీ ఎమ్మెల్యేలు అనుచరులు యథేచ్ఛగా ఇసుక అమ్ముకుంటా ఉంటే లోపం అక్కడ ఉంటుంది. అధికారులు మటుకు ఏం చేస్తారు? అధికారుల పైన నెపం నెట్టేస్తూ ఉన్నారు. అధికారులు మాట వినట్లేదు. అధికారులు ఏమన్నా అమ్ముకుంటారా శాండ్ని? ఎవరు అమ్ముకుంటారండి శాండ్ని? మీ తాలూకా ఎమ్మెల్యేలు వాళ్ళ తాలూకా మనుషులు కాదా? సిండికేట్లు రూపేణా డైరెక్ట్గా చేసుకుని అమ్ముకుంటా ఉన్నారు. ఇదే మద్యం షాపులు డైరెక్ట్గా మీ ఎమ్మెల్యేలకు వాటాలు ఉన్నాయని వాళ్ళే చెప్పుకుంటా ఉన్నారు, వాళ్ళే మీటింగ్లు ఓపెన్గా పెట్టేస్తా ఉన్నారు. ఈ లోపాలు ఎక్కడ జరుగుతున్నాయి? ఉచిత శాండ్ అని మీరు అసెంబ్లీ వేదికగా మీ ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన జ్యోతుల నెహ్రూ గారు మాట్లాడారు, వీళ్ళంతా మాట్లాడుతూ ఉన్నారు. మరి ఎక్కడ లోపం జరుగుతూ ఉంది? 5 నెలలు అవుతూ ఉంది. అంటే వీళ్ళందరూ కూడా కాసు కూర్చున్నారు. కాసు కూర్చుని ఎప్పుడు ప్రభుత్వం వస్తుందా, ఎప్పుడు మింగేయాలా అన్నట్టు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో శాండ్ నుంచి కానీ వైన్ షాప్స్ నుంచి కానీ ప్రభుత్వ ఖజానాకి వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చేది. మరి ఇప్పుడు వచ్చే ఆదాయం ఎవరి జేబుల్లోకి వెళ్తా ఉన్నాయి? మీ తెలుగు తమ్ముళ్ళు జేబుల్లో కాదా అని అడుగుతా ఉన్నారు. ఇంత నేరుగా మీకు తెలుసున్నా కూడా ఇంకా ఈ పాటికి కూడా మీరు అరికట్టలేకపోయారు. ఇది నిజంగా చాలా బాధాకరం, శోచనీయం. ఇంకా ప్రధానమైన అంశంకి వస్తే మరి ఇదే ఈనాడు పేపర్, ఇవాళ పేపర్లో డైరెక్ట్గా నేరుగా ఏంటండి ఇది, కన్నతల్లి శీలాన్ని శంకించేవారు మనుషులేనా? అసలు ఈనాండి ఎవరండి, ఎవరి గురించి మాట్లాడుతూ ఉన్నారు? అసలు ఈనాడు పేపర్లో ఇంత నిసిగ్గుగా ఎలా వేయగలుగుతా ఉన్నారు డైరెక్ట్గా? అంటే అసలు ఆ మాట ఉచ్చరించడానికి కూడా మాకు ఎవరికి కూడా నోరు రావట్లా. మరి ఇంత దారుణంగా ఎట్లా మాట్లాడతారు? అసలు నిజంగా దాని గురించి మాట్లాడాలని అంటే నిజంగా ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఈ మాటలు మాట్లాడారా? ఆ పదాలు మాట్లాడారా? మరి ఎలా మాట్లాడతారు? ఇదే తెలుగుదేశం పార్టీకి సంబంధించి డైరెక్ట్గా ఈనాడు పేపర్లో ఎవరైతే వర్ర రవీంద్రారెడ్డి గారి పేరు మీద ఫేక్ అకౌంట్ల ద్వారా ఈ పోస్టులు చేశారని చెప్పి నేరుగా అక్కడ పోలీస్ స్టేషన్లో ఆయన కంప్లైంట్ పెట్టారు. ఆయన కంప్లైంట్ పెట్టినప్పుడు ఆ ఏరియా డిఎస్పినో మరి ఏఎస్పినో ఆయన మాట్లాడిన మాటలు ఒక్కసారి పోలీస్ వారికి కూడా మీడియా ద్వారా ఒకసారి ప్రజలకు కూడా తెలియాలి కాబట్టి ఒక్కసారి ఆ పోస్ట్ కూడా నేను చూపిస్తాను. అంటే దీనికి అర్థం ఏంటంటే,
భరత్ గారు అంటే ఇది ప్రెస్ మీట్ గవర్నమెంట్ వచ్చే ముందా తర్వాత?
నేను అది కూడా చెప్తాను. అంటే ఇది ఏ రకంగా ఉందని అంటే ఒక ఫేక్ ఐడీలను క్రియేట్ చేయడం అంటే ఇవన్నీ కూడా ఏంటంటే వెన్నతో పెట్టిన విద్య కింద తయారైపోయింది. అంటే ఒకళ్ళ పేరు మీద ఒక ఐడీలు క్రియేట్ చేయడము, క్రియేట్ చేసిన తర్వాత ఆ ఐడీల ద్వారా ఒక బోగస్, ఒక గ్లోబస్ ప్రచారం చేయడం. అంటే ఈ రకంగా ప్రచారం చేసి మనుషుల యొక్క వ్యక్తిత్వాల్ని, మనుషుల యొక్క క్యారెక్టర్ని ఈ రకంగా అసాసినేట్ చేస్తారా అని అడుగుతా ఉన్నా. అసలు ఎవరైనా కానీ కన్న తల్లి పైన ఎవరైనా నిందలు వేసుకుంటారండి? ఇంత దారుణంగా మరి మాట్లాడే వ్యక్తుల్ని ఏమనాలా అని అడుగుతా ఉన్నా. మరి ఇంత దారుణంగానా? నిజంగా ఒక్కసారి వారు కూడా ఆలోచన చేయాలి, ఎందుకు చేస్తారండి? అసలు జగనన్న నోట్లోంచి ఇంకా మనం అందరం కూడా అమ్మ అని పిలుస్తాం, ఆయన తల్లిగారు అనే పదం మాట్లాడతారు, విజయమ్మ గారు అనే పదం మాట్లాడతారు. ఆయన ఇచ్చే గౌరవము, ఆయన చెల్లికి కానీ తల్లికి కానీ ఇచ్చే గౌరవం. ఆయన షర్మిల గారిని కూడా షర్మిలమ్మ అని పిలుస్తాడు, విజయమ్మ అని పిలుస్తారు. అది ఆయన తాలూకా ఇచ్చే గౌరవం. జనరల్గా ఆయన బ్రదర్ కింద, అన్న కింద ఉన్నప్పుడు పేరు పెట్టి పిలవచ్చు చెల్లెల్ని, కానీ ఆయన షర్మిలమ్మనే పిలుస్తాడు. మా దగ్గర ఎప్పుడైనా టాపిక్ వచ్చినా లేకపోతే గతంలో ఎప్పుడు మేము మాట్లాడినా ఆయన వాడే పదం అది, ఆయన ఇచ్చే గౌరవం అది. మనం జనరల్గా మేము ఇంట్లో మా చెల్లిని పేరైతే పిలిచేస్తాం, కానీ జగనన్న అట్లా కాదు. అమ్మ అని దానికి వెనకాతల అంటే దాని వెనకాతల ఆ పదం చేర్చి మరి జగనన్న మాట్లాడతాడు. అది ఆయనకున్న విజ్ఞత. ఒక్కసారి రాష్ట్ర ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చేయండి, రాష్ట్ర ప్రజలు కూడా ఒకసారి గమనించండి. అంటే ఈనాడులో హెడ్లైన్స్లో నేరుగా ఆ రకంగా పదాలు వాడచ్చా అని అడుగుతాం. అంటే చంద్రబాబు నాయుడు గారి నోట్లోంచి వచ్చిన పదాలు అవి, మరి ఏ రకంగా మాట్లాడతారు? అంటే రాష్ట్ర ప్రజలకి ఈ రకమైన గ్లోబస్ ప్రచారం చేస్తూ ఉన్నారా అని అడుగుతా ఉన్నాను. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను ఒకటే సామెత, అంటే మీరు మాట్లాడితే అన్నీ కరెక్ట్, పక్కన వాళ్ళు ఏదన్నా మాట్లాడితే అది పెద్ద అన్యాయం జరిగినట్టు భూతద్దంలో పెట్టి చూపిస్తారా అని అడుగుతా ఉన్నాను. అంటే మీరు తీసుకొచ్చే స్మార్ట్ మీటర్లు వచ్చేసాయి అని చెప్తున్నారు, అంటే రైతులకి ఏదో మేలు జరిగిపోతున్నాయో అని చెప్తా ఉన్నారు. గతంలో అదే జగనన్న ప్రభుత్వంలో స్మార్ట్ మీటర్లు వస్తే రైతుల మెడలకి ఉరితాళ్లు వేస్తున్నారని చెప్పారు. అంటే ఎంత వ్యత్యాసం ఉందండి.
ఇంత వ్యత్యాసం ఉంది. ఒక్కసారి ఈ అన్ని అంశాలు కూడా ఒక్కసారి మళ్ళీ ప్రజల్ని ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ప్రధానమైనది 1% సర్ఛార్జ్ అనేది, ఇది రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా ఒప్పుకోరు. అంటే మీరు రాష్ట్ర ప్రజలు ఏది కొన్నా కానీ 1% ఎక్స్ట్రా ట్యాక్స్ కట్టే కార్యక్రమము కేవలం ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది, జరగబోతా ఉంది. మరి ఆయన సాక్షాత్తు ముఖ్యమంత్రే కోరుతా ఉన్నాడు వెళ్ళి ఫైనాన్స్ మినిస్టర్ గారు, మాకు 1% ట్యాక్స్ పెంచుకోవడానికి వెసులుబాటు కల్పించండి అని కోరుకుంటా ఉన్నాడు. అంటే ఈయన వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి నిధులు తేవాల్సింది పోయి రాష్ట్ర ప్రజలపైన బండరాయిలు వేస్తారా అని అడుగుతా ఉన్నా. ఇది చాలా అన్యాయము. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాష్ట్ర ప్రజలు ఒప్పుకోరని కూడా ఈ సందర్భంగా మరి తెలియపరుస్తూ, ఇంకొకటి బడ్జెట్లో మీరు పెట్టిన అంశాలన్నీ కూడా ఆయన చెప్తా ఉన్నాడు. ఇంత క్లిష్ట కాలంలో, ఇంత క్లిష్ట సమయంలో వెంటిలేటర్ మీద ఉన్న ప్రభుత్వాన్ని తీసుకొచ్చి బతికిచ్చాం, దీన్ని the best budget. నేను ఇప్పుడు దాకా 14 బడ్జెట్లు పెట్టాను, ఇది 15వ బడ్జెట్, ఇది the best budget అని ఆయనకు ఆయన కొనియాడుతూ ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఇదే చంద్రబాబు నాయుడు గారు, మీరు సూపర్ 6 హామీలు మీరు అంశాలు పెట్టారు. ఆ సూపర్ 6 హామీల్లో నేను నేరుగా అడుగుతా ఉన్నా, మీరు తల్లికి వందనం అన్నారు. ఆ తల్లికి వందనానికి సంబంధించి లెక్కల ప్రకారము సుమారుగా 82 లక్షల మంది పిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్ళే పిల్లలు. దానికి సంబంధించి సుమారుగా 12,000 కోట్ల రూపాయలు అవసరమైతే మీరు కేవలం 5,000 కోట్ల రూపాయలే బడ్జెట్లో దాంట్లో పెట్టారు. అంటే మీరు ఎంతమంది పిల్లల్ని చదివిద్దాం అనుకుంటున్నారు? ఇదే రకంగా రైతు భరోసా ఏమైంది? రైతు భరోసా దానికి సంబంధించి బడ్జెట్ మీరు ఏం పెట్టారు? అందులో ఏం పెట్టలేదే. సుమారుగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మహిళలు మీరు ఇస్తానన్న 1500 రూపాయలు, దానికి సంబంధించి బడ్జెట్ ఏం పెట్టారు? అందులో బడ్జెట్లో ఏం లేదే. మీరు సిలిండర్లు అని చెప్పారు, ఉచిత సిలిండర్లు అని. జగనన్న గతంలో ఇచ్చే డబ్బులు క్రమం తప్పకుండా వచ్చాయి. మీరు కేవలం దీపం పథకంలో ఉన్న మహిళలు మట్టుకే మీరు సిలిండర్ల గురించి మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఉచిత బస్సు గాలికి వదిలేశారు. మరి ఇన్ని రకాలుగా ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేయించుకుని మరి ఈ రకంగా అన్యాయం చేస్తారా అని అడుగుతా ఉన్నా, ఈ రకంగా మోసం చేస్తారా అని అడుగుతా ఉన్నా. అంటే ఈ అంశాలు అన్నాట్ల గురించి ఎవరైనా సోషల్ మీడియాలో మాట్లాడితే వాళ్ళందరిపైన కేసులు పెట్టేదానిక ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్న వ్యక్తులు అందరిపైన కేసులు పెడతా ఉన్నారు.
అంటే ఈ లోపభూయిష్టమైన ఈ బడ్జెట్ గురించి ఖచ్చితంగా ప్రజలందరూ మాట్లాడతారు, సోషల్ మీడియా వేదికగా మాట్లాడతారు. దాన్ని కూడా మీరు కేసులు కట్టి అరెస్టులు ఏ రకంగా చేస్తూ ఉన్నారు? ఇది అన్యాయం కాదా అని అడుగుతా ఉన్నారు. గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు ఎవరి కాళ్ళు నోటికి వచ్చినా సోషల్ మీడియాలో ప్లాట్ఫాముల్లో మీరు పోస్టులు పెట్టారు. గతంలో ఎప్పుడైనా ఇంత దారుణమైన కేసులు కట్టిన సందర్భాలు ఉన్నాయా అని అడుగుతా ఉన్నా. ఇంత దారుణమైన అరెస్టులు చేసిన సందర్భాలు ఉన్నాయా అని అడుగుతా ఉన్నా. ఒకే వ్యక్తి పైన 20 పోలీస్ స్టేషన్లలో కేసులు కడతారా? 20 చోట్ల కంప్లైంట్లు వచ్చినాయి. ఇక్కడ మొన్నటికి మొన్న ఒక సోషల్ మీడియా వ్యక్తిని అరెస్ట్ చేసి కోర్టు రిమాండ్కి ఇస్తే మళ్ళీ పీటీ వారెంట్ కింద వేరే స్టేషన్ తీసుకెళ్ళారు. అలా స్టేషన్లు తిప్పుతా ఉన్నారు. దీన్ని ఏమంటారు? ఇది హ్యూమిలియేషన్ కాదా? ఇవన్నిటి గురించి కూడా ఒక్కసారి మళ్ళీ మీరు పునరాలోచించుకుని మీరు మాట్లాడే ప్రతి అంశము, ప్రతి విషయము కూడా మీరు కేంద్రంతో మాట్లాడిన 1% ఏదైతే సర్ఛార్జ్ గురించి మీరు మాట్లాడారో దాన్ని బేషరతుగా వెనక్కి తీసుకోవాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.
కక్షపూరిత ధోరణిలో ప్రభుత్వం వ్యవహరిస్తుంది.
భరత్ గారు ఇప్పుడు
దీని మీద ఏమన్నా ఆందోళన చేస్తారేంటండి?
ఏమండి?
దీని మీద ఏమన్నా ఆందోళన చేస్తారా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మేము పార్టీ ప్రకారంగా పార్టీ అధ్యక్షులు వారు ఇచ్చిన దీని లైన్ బేస్ చేసుకుని ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నుంచుని ప్రజల పక్షాన్ని పోరాటం చేయాలి. ఇప్పుడు నేను ఒకటే అన్నాను, స్మార్ట్ మీటర్ల గురించి గతంలో ఏం చెప్పారండి ఇదే చంద్రబాబు నాయుడు గారు? ఉరితాళ్ళు అన్నారు. ఇప్పుడేమో స్మార్ట్ మీటర్లు వచ్చేస్తున్నాయి అంటున్నాడు.
ఇప్పుడు ఇన్ఛార్జ్ మంత్రులను, అది ఇన్ఛార్జ్ మాజీ మంత్రులు, ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యేలు నియమించారు జిల్లాలకి వైసీపీ నుంచి.
భరత్ గారు
కానీ ఇసుక స్టాక్ పాయింట్లు పెట్టేసుకుంటున్నారు, ఇసుక అమ్మేస్తున్నారు. కానీ ఎక్కడా కూడా వైసీపీ నాయకులు వెళ్ళి ఆందోళన చేయడం కానీ నిలదీయడం కానీ చేయట్లేదు అనేది వాళ్ళు చెప్తారు. ఎందుకు వాళ్ళే సైలెంట్గా ఉన్నారు కదా అని చెప్పేసి. అంటే ఇది ఎందుకు జరగట్లేదండి జిల్లా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా?
అదే అండి, ఇప్పుడు కేసులు చూశారు కదా ఏ రకంగా కడతా ఉన్నారో. కేసులకు భయపడే వ్యక్తులు ఏం కాదండి. కాకపోతే ఈ 5 నెలల్లో నిజంగా మేము ప్రజల పక్షాన్ని నుంచునే పోరాడుతున్నాం అంశాల వారీగా. ఖచ్చితంగా రానున్న రోజుల్లో అందరం కూడా కలిసికట్టుగా వెళ్ళి వీళ్ళు ఏదైతే అక్రమాలు చేస్తూ ఉన్నారో దానిపైన నిలదీసే కార్యక్రమం చేస్తాం.
5 నెలలుగా ప్రజల కోసం పోరాడుతున్నాం, రాబోయే రోజుల్లో
ఇసుక మద్యానికి సంబంధించి
నిలదీసే
పత్రికల్లో వచ్చే, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ పత్రికల్లో వచ్చే వార్తల్లో ఏదైనా అవకతవకలు జరిగాయి, లేకపోతే ఇసుక సరిగ్గా అందట్లేదు, మద్యంలో అవకతవకలు జరిగాయంటే ఇదంతటికీ కారణం వైసీపీయే, వైసీపీ వాళ్ళకే ప్రాధాన్యత ఇచ్చి సిండికేట్లో కలుపుకున్నారనేది రాస్తున్నారు.
ప్రయత్నం చేస్తాం.
దీన్ని ఎలా చూడాలి?
అదే ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్నానండి, అధికారం ఎవరి చేతిలో ఉంది? వాళ్ళ చేతిలో అధికారం ఉంది. ఎవరిని కలుపుకుంటున్నారు? వైసీపీ వాళ్ళని కలుపుకుంటున్నారా?
అలా రాస్తున్నారు కదా, ఇవాళ కూడా రాశారు.
ఆహా, అసలు ఇప్పుడు అధికారం ఎవరి చేతిలో ఉంది? వైసీపీ వాళ్ళని కలుపుకోవాల్సిన దౌర్భాగ్య పని వాళ్ళకి ఎందుకు? ఒకవేళ వాళ్ళు తినేయాలని అనుకుంటే ఏదో రకంగా తీసుకొచ్చి బురద అంటించాలా మా పైన?
ఒకవేళ నిజంగా ఎవరైనా మా తాలూకా ఇలాంటి సూడో నాయకులు ఉంటే వాళ్ళందరినీ ఏరియాలి.
ఓకే.
అంటే ఇప్పుడు జరిగేది అదేనండి. ఇప్పుడు గతంలో వైకాపాతో అంటకాగిన వాళ్ళు ఇప్పుడు ఇసుక ర్యాంపుల్లో చేస్తున్నారు. ఆర్కే వాళ్ళ రానికి వాళ్ళందరూ. మరి వాళ్ళు మీతోటగా అంటకాగారు ఇప్పటి వరకు. మరి వాళ్ళు
కాదు, అధికారం ఎవరి చేతిలో ఉందండి?
అధికారం కాదని మ్యానిపులేట్ చేసేది వీళ్ళ చేస్తున్నారు ఇప్పుడు. మరి
ఆహా, అధికారం ఎవరు వాళ్ళు తెలీదా? వాళ్ళు ఏమన్నా చిన్నపిల్లలా?
అంటే ఈ 5 ఏళ్ళు వాళ్ళు దోచారు కాబట్టి వాళ్ళకి అలవాటు కాబట్టి అని వాళ్ళు సరి చేసుకున్నారు వాళ్ళు.
ఆహా, వాళ్ళు ఏమన్నా చిన్నపిల్లలా? వాళ్ళు ఏమన్నా చిన్నపిల్లలా? అధికారం ఎవరి చేతిలో ఉంది? అడ్డుకట్ట వేసుకోవాల్సింది ఎవరు? వాళ్ళే కదా.
ఇప్పుడు ఫేక్ అకౌంట్లు అని చెప్పేసి వైసీపీ ఆరోపిస్తుంది. కానీ వైసీపీ ఒక టీం కింద గ్యాదర్ అయ్యి మీ పేరున ఒక అకౌంట్ లేదా ఇంకొకరి పేరున అకౌంట్ క్రియేట్ చేసి కార్యకర్తలను కావాలని ఇరికించారనేది టీడీపీ స్టాండ్.
కాదండి, అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ కూడా ఆయన క్లియర్గా ఒక అంశం తీసుకుని వచ్చాడు. అతని పేరు కూడా అసభ్యకరమైన పోస్ట్ పెట్టిన అతను పేరు కూడా ఉంది, అతని పేరు, ఆయన పేరు కూడా మెన్షన్ చేశారు, ఇందులో లేదు. ఆ పేరు కూడా అతను Telugu Desam sympathiser, Telugu Desam party sympathiser అతను.
సార్ సప్త సముద్రాలు దాటైనా సరే వాళ్ళని వెతికి పట్టుకుంటాం పోలీసులు అని ఇప్పటి నుంచే చెప్తున్నారు. మీరు అధికారం లేకపోయినా పోలీసులు అంత చూస్తామని చెప్తున్నారు ఆయన.
ఆహా, అట్లా కాదండి, పోలీసులు అనే పదం ఎవరైనా వాడారా?
అదే డైలాగ్.
నాకు తెలియదు.
జగన్ గారు అన్నారు కానీ నిన్న ప్రెస్ మీట్లో సప్త సముద్రాలు దాటినా తిరుపతిలో ఆయన చేసే అన్నారండి ఆయన.
అంటే పోలీసులు అనే పదం ఎత్తారా? అట్లా కాదు, పోలీస్ అనే పదం ఎత్తారా?
నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పారు జగన్ గారు.
ఎక్కడ? నేనైతే వినలా.
మా మీద తప్పుడు కేసులు పెట్టే అధికారులు అన్నారు.
ఆహా, నేనైతే వినలా. సప్త సముద్రాలు దాటిన తప్పులు చేసిన అధికారులు అన్నారు కానీ అధికారులని కూడా అనలా నాకు తెలిసి.
ఆ తిరుపతి పోలీసు ఆయన మీద కూడా అన్నాడు కదండి.
తమ్ముడు ఎప్పుడు ఒకే ప్రభుత్వం ఉండదు, ప్రభుత్వం మారొచ్చు, పోలీస్ ఆఫీసులు మారాలన్నారు.
ఆహా, అధికారులు అనే పదం ఎత్తలా.
పోలీస్ ఆఫీసర్లు గుర్తుపెట్టుకోండి మీరు అని కూడా చెప్పారు ఆయన. స్పెసిఫిక్గా పోలీస్ ఆఫీసర్లను కూడా అన్నాడు.
ఇప్పుడు మీరు సప్త సముద్రాల గురించి మాట్లాడిన దానికి తిరుపతి మాట్లాడిన దానికి సంబంధం లేదు.
అది కూడా చెప్పాడండి. అక్కడ అధికారి కూడా పోలీస్ అధికారి తెలంగాణ నుంచి తీసుకొచ్చి
ఆయన ఆహా, తిరుపతి పోస్టింగ్ అయిన అతను మళ్ళీ నేను బ్యాక్కి తెలంగాణ వెళ్ళిపోతాను కదా అని అనుకోవచ్చు. అనుకున్నా కానీ తప్పులు జరిగితే వెనక్కి తీసుకొస్తామనే పదం మాట్లాడు. సప్త సముద్రాలు అనేది ఏ వ్యక్తిని లేకపోతే ఏ డిపార్ట్మెంట్ని ఉద్దేశించి మాట్లాడాలి, తప్పులు చేసిన వాళ్ళ గురించి మాట్లాడాలి.
పోలీస్ అధికారి అన్నారు.
6,75,000 కోట్లు అప్పులు ఉన్నాయి అన్నది మొన్న వీళ్ళు చెప్పింది. తర్వాత జగన్ గారు కూడా చూసినా ఇదివరకు 12 లక్షలను ప్రచారం చేశారు, 14 లక్షలు అన్నారు. చంద్రబాబు గారు రీసెంట్గా మళ్ళీ స్టేట్మెంట్ ఇస్తూ దాదాపుగా 10 లక్షల అప్పులు అయితే ఉన్నాయని ఆయన అంటారు. ఏది కరెక్ట్? ఎందుకే
ఇప్పుడు అలా కాదండి, అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెడతారు. ఆ బడ్జెట్లోనే అసెట్స్, లైబిలిటీస్, బారోయింగ్స్ ఇవన్నీ వచ్చేస్తాయి.
మరి ఆయన స్టేట్
ఆహా, ఇప్పుడు అందులోనే 6,74,000 కోట్లు వాళ్ళే మెన్షన్ చేసుకున్నారు, వాళ్ళే బడ్జెట్లో పెట్టుకున్నారు. అప్పుడు ఏది నిజము?
మరి బయటకు వచ్చి అలా చెప్పడం ఏంటి?
మరి చంద్రబాబు నాయుడు గారు తప్పు మాట్లాడుతున్నారు, అబద్ధాలు మాట్లాడుతున్నారు. మరి ఇంత దారుణంగా అబద్ధాలు మాట్లాడచ్చా? రాష్ట్ర ప్రజలకి తప్పుదోవ పట్టించచ్చా అని అడుగుతా ఉన్నాం. మేము డే వన్ నుంచి చెప్పేది అది. నేను ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్పానన్నా. ఇప్పుడు ఇంగ్లీష్లో ఒక ప్రోవర్బ్ లాంటిది, హ్యాంగ్ హిమ్ not దగ్గర కామా పెట్టి లీవ్ హిమ్ అంటే ఆయన్ని ఉరి తీయద్దు, వదిలేయండి అని.
వదిలే
కామా ఎక్కడ పెట్టారంటే హ్యాంగ్ హిమ్ దగ్గర పెట్టారు. Hang him not leave him అంటే ఉరి తీసేయండి,
ఏదో ఒకటి మంచిది.
వదలద్దు.
ఉరి తీసేయండి, వదలొద్దని. అంటే ఎంత తేడా ఉంది అంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే అబద్ధాన్ని నిజం చేస్తున్నారు, నిజాన్ని అబద్ధం చేస్తున్నారు.
ఇప్పుడు చంద్రబాబు గారు కూడా చెప్పేది ఎవరో జోక్యం చేసుకోకండి ఇసుక మద్యంలో అని చెప్తున్నారు, కింద జరుగుతుంది ఏంటి?
అదేనండి, ఇప్పుడు ఆయన వరకు ఆయన ఆయన పార్టీని ఆయన ఆయన పార్టీని కరెక్ట్లో పెట్టుకుంటున్నారండి.
Hang him not.
ఆ మచ్చలంతా తీసుకెళ్ళి వాళ్ళ ఎమ్మెల్యేల మీద తోస్తున్నారు.
సార్ టిడ్కో గృహాల్లో
అంటే నెక్స్ట్ ఎమ్మెల్యేలు మారుతారు.
మరి మంచిగా
సార్ టిడ్కో గృహాల్లో వైఎస్ఆర్సీపీ అవకతవకలు పాల్పడింది గతంలోని గాజువాక ఎమ్మెల్యే ఈరోజు అసెంబ్లీలో చర్చించారు. అనర్హులకి 5 లక్షల రూపాయల చొప్పున వసూలు చేశారు అని చెప్పేసి వాళ్ళకే కేటాయించారు, అర్హులకి కేటాయించలేదు. ఈరోజు చర్చ జరిగింది.
కానీ నేను ఒకటే చెప్తున్నానన్న, ఇప్పుడు అధికారము మీ చేతిలో ఉంది.
చెప్పండి.
అధికారం మీ చేతిలో ఉన్నప్పుడు ఎక్కడెక్కడ అవకతవకలకు పాల్పడ్డారో ఇవన్నీ సాక్ష్యాధారాలతో మీరు ప్రజా కోర్టులో పెట్టండి, లేకపోతే మీ ప్రభుత్వం మీ దగ్గర ఉంది, దానికి తగ్గట్టు మీరు కేసులు పెట్టండి, యాక్షన్ తీసుకోండి.
అధికారం ఉంది కాబట్టి సాక్ష్యాధారాలతో నిరూపించారు.
ఇప్పుడు నిజంగా టిడ్కో హౌసెస్లో జరిగినాయి అనుకోండి, వాళ్ళు అన్నట్టు ఎవరు చేశారో యాక్షన్ తీసుకోండి.
టిడ్కో గృహాల్లో అవినీతి జరిగితే
ఇప్పుడు లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి రాష్ట్రానికి చంద్రబాబు వచ్చాక అంటున్నారు, ఉద్యోగాలు వస్తున్నాయి అంటున్నారు, మీకు కనుక కనబడుతున్నాయి?
లోకేష్ గారు.
ఇంకా ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నానన్న, గతంలో ఇండస్ట్రియల్ సమ్మిట్లో జరిగినప్పుడు అదే కంపెనీలు ఏవైతే ఎంఓయూలు రాసుకున్నారో వాళ్ళు ఎన్ని వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్లు పెడతా ఉన్నారో వాళ్ళే ఒకళ్ళిద్దరు వస్తూ ఉన్నారు.
గతంలో అవకతవకలకు పాల్పడితే టిడ్కో గృహాల్లో.
దాన్ని మేము సాధించాము, తెలుగుదేశం ప్రభుత్వం సాధించాము అని అంటే ఇంకా వాళ్ళకన్నా మూర్ఖులు ఎవరు లేరు.
ఇందాక ఒక పాయింట్ చెప్పారు మీరు, నిర్మలా సీతారామన్ మీ వెళ్ళి కలిసి 1% సెస్ వేయడానికి పర్మిషన్. యాక్చువల్గా జిఎస్టీ ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా పన్ను విధానం అమలవుతున్నప్పుడు దీన్ని ఒకవేళ పర్మిషన్ తెచ్చుకుని ఇంప్లిమెంట్ చేస్తే కనుక మీ పార్టీ ఏదైనా కోర్టుకు వెళ్ళి ఆపే అవకాశం ఉంది.
ఖచ్చితంగా అండి, ఇప్పుడు మా పార్టీ అధినాయకుడు నిర్ణయం తీసుకుంటారండి.
అంటే దేశం అంతా ఒక విధానం ఉండాలి.
ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తాము, ప్రజల పక్షాన్ని నుంచుని ప్రజల పక్షాన్ని పోరాడతాము. ఖచ్చితంగా ప్రణాళికాబద్ధంగా ఒకవేళ నిజంగానే కనుక కేంద్ర ప్రభుత్వం ఆమోదిస్తే సో ఖచ్చితంగా ప్రజల దగ్గరతో పాటు కోర్టుల దగ్గరకు వెళ్ళి పోరాడతాం.
స్వామి శరణం.
Michael.